హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ రోజు చదవలసిన పవిత్రమైన కథ గురించి తెలుసుకుందాం. దుర్వాస మహర్షి అంబరీషుని శపించుట. అత్రి అగస్త్య మహామునుల సంభాషణను వివరిస్తూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఇరవై ఐదవ రోజు కథను చెప్పడం ప్రారంభించారు. అంబరీషుని కథను అత్రిముని అగస్త్యునితో ఇంకనూ ఈ విధంగా చెప్పసాగారు. దుర్వాస మహర్షిని గురించి, ద్వాదశి వ్రతమును గురించి పండితులు అంబరీషునికి వివరిస్తూ, ఓ అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు ఇప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితి వచ్చింది. నీ వివేకముతో ఆలోచించి నీకేది మంచిదనిపిస్తే అదే చెయ్యుము. ఇక మాకు సెలవు ఇప్పించు అని పలికిరి. వెళ్ళిపోతున్న పండితులతో అంబరీషుడు ఇలా అన్నాడు. ఓ పండితోత్తములారా, నా అభిప్రాయము చెబుతాను, ఆలకించండి. ద్వాదశి నిష్టను విడిచిపెట్టడం కన్నా బ్రాహ్మణుని శాపము పెద్దది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరిచినట్లు కాదు. అంతేకాక ద్వాదశి ఉపవాసము కూడా విడిచిపెట్టినట్లవుతుంది. అప్పుడు దుర్వాసుడు కూడా నన్ను నిందించడు, నా పూర్వపుణ్యము కూడా నశింపదు. కావున నేను నీటిని మాత్రం తాగి భోజనము దుర్వాస మహర్షి వచ్చిన తరువాత చేస్తాను అని పండితుల సమక్షమున జలమును స్వీకరించెను. సరిగ్గా అంబరీషుడు జలమును స్వీకరిస్తున్న ఆ సమయంలోనే దుర్వాస మహర్షి నది స్నానం ముగించుకొని తిరిగి వచ్చాడు. నీటిని తాగుతున్న అంబరీషుని చూసి దుర్వాసుడు ఆగ్రహంతో కళ్ళ వెంట నిప్పులు కురుస్తుండగా ఇలా అన్నారు. ఓరి మదాంధుడా, నన్ను భోజనానికి రమ్మని పిలిచి నేను రాకముందే నీవు తింటావా? నీకు ఎంత మదం, ఎంత అహంకారము! అతిథికి అన్నం పెడతానని ఆశ పెట్టి అతిథి భోజనం చేయకుండానే భోజనం చేసిన వాడు మలభక్షణ చేసినట్లే. అటువంటి నీచుడు మరుసటి జన్మలో పురుగుగా పుడతాడు. నీవు భోజనమునకు బదులుగా జలమును స్వీకరించావు, అది కూడా భోజనముతో సమానమే. నీవు ఒక్కనాటికి హరిభక్తుడవు కాలేవు. శ్రీహరి బ్రాహ్మణ అవమానము సహింపలేడు. నీవు మహా హరిభక్తుడవు అని విర్రవీగుచున్నావు. నీకు ఇదే నా శాపము అని దుర్వాస మహర్షి శపించబోయాడు. తనను శపించబోతున్న దుర్వాసుని చూసి అంబరీషుడు గడగడా వణుకుతూ, స్వామి, నేను ధర్మహీనుడను, నన్ను మన్నించండి. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము, దయచేసి శాంతించండి, నన్ను కాపాడండి అని ఎన్నో విధములుగా వేడుకున్నాడు. అయితే దుర్వాసుడు పట్టరాని ఆగ్రహముతో తన ఎడమ కాలితో అంబరీషుణ్ణి తన్ని, ఓయి పాపి, దోషికి శాపము ఇవ్వకుండా ఉండరాదు. కావున నీవు ఇక్కడ నుండి రానున్న పది జన్మలలో ఈ జన్మలను ఎత్తుతావు. అవి ఏమనగా, మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాల్గవ జన్మలో సింహముగా, ఐదవ జన్మలో వామనుడుగా, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో మూఢుడవైన రాజుగా, ఎనిమిదవ జన్మలో రాజ్యము లేని రాజుగా, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగా, పదవ జన్మలో దయలేని బ్రాహ్మణునిగా జన్మిస్తావు అని దుర్వాసుడు ముందు వెనక ఆలోచించకుండానే శాపమును ఇచ్చాడు. ఒకసారి శాపము ఇచ్చిన తరువాత కూడా దుర్వాసునికి ఇంకా కోపము తీరక మరలా శపించబోవుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని, అదే సమయంలో తన భక్తుడైన అంబరీషునికి ఏ ఆపద రాకూడదని భావించి అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, మీ శాపమును నేను అనుభవిస్తాను అని ప్రాధేయపడెను. అయినప్పటికీ దుర్వాసుడు ఆగని కోపంతో మరలా శపించబోవుచుండగా ఆ సమయంలో చక్రధారి అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును దుర్వాసుని శాపము అంబరీషునికి తగలకుండా అడ్డుపెట్టెను. మహావిష్ణువు విడిచిన సుదర్శన చక్రము కోటి సూర్యుల ప్రభలతో అగ్నిజ్వాలలు వెదజల్లుతూ దుర్వాసుని వైపు దూసుకు వెళ్ళసాగింది. అప్పుడు దుర్వాసుడు ఆ సుదర్శన చక్రము తనను మసిచేస్తుందని భయపడి ప్రాణముపై ఆశతో అక్కడి నుండి పరిగెత్తెను. మహా తేజస్సుతో సుదర్శన చక్రము కూడా ఆ మహర్షిని వెంబడించసాగెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న సమస్త మునులను, దేవలోకమునకు వెళ్లి ఇంద్రాది దేవతలను, కైలాసమునకు వెళ్లి పరమేశ్వరుణ్ణి, బ్రహ్మలోకమునకు వెళ్లి బ్రహ్మదేవుణ్ణి ఎంత ప్రార్థించినా వారు సైతం చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయిరి. ఈ విధముగా అంబరీషుని కథను వివరిస్తూ అగస్త్య అత్రి మహామునుల సంభాషణను వివరించుచు వశిష్ఠుల వారు ఇరవై ఐదవ రోజు కథను ముగించెను. ఇట్లు స్కాంద పురాణం తర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశోధ్యాయము ఇరవై ఐదవ రోజు పారాయణము సమాప్తము.